జై బోలో రేణుకా ఎల్లమ్మకు జై. జై బోలో జమదగ్ని స్వామి. శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి పాదాలకు శతకోటి వందనాలు. ఆ తల్లి జగన్మాత పాదాలకు శతకోటి వందనాలు. ఈరోజు అమ్మవారి జగదాంబ రేణుకా ఎల్లమ్మ, జమదగ్ని సమేత రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం, అలాగే గొల్లకేతమ్మ శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నటువంటి ఈ బోనాలు, ఒక బోనం అమ్మవారు ఎల్లమ్మ తల్లి బోనం. ఈ బోనం కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణం, మల్లన్న కళ్యాణం చేయడం. ఈ రోజు సట్టేడు వారాలు ఈ రోజు నుంచి ప్రారంభం. చాలా మందికి ఎన్నో డౌట్స్ ఉంటుంటాయి, సట్టేడు వారాలు ఎలా చేస్తారు అని. అయితే ఈ రోజు మాత్రం చాలా సంతోషంగా ఉంది మాకు. సట్టేడు వారాలలోనే ఈ రోజు నుంచి, అంటే నిన్ననే సట్టి నిలబెట్టడం జరిగింది. మేము కూడా 5 కిలోల బండారు మీద అఖండ దీపం పెట్టడం జరుగుతుంది. తర్వాత చెప్పులు వేసుకోవడం కానీ, ఏదన్నా చెడు చూడడము, చెడు మాట్లాడడము, చెడును అనుసరించడం, ఇవన్నీ కూడా ఏమి ఉండవు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా మన జీవితంలో ఇతరుల చెడు చేయడం కానీ, చెడు ఆలోచనలు చేయడం కానీ, చెడులు చూడడం కానీ ఎప్పుడు కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా ఉండొద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అదే భగవంతుడు ముఖ్యంగా మొదట నచ్చేది మాత్రం భగవంతుడు అదే నచ్చుతాడు. మనం ఎంత పరిశుభ్రంగా ఉన్నాము, ఎంత నీట్గా ఉన్నామని కాదు, ఎంత స్వచ్ఛమైన మనసుతో మనం ఉన్నామనేదే భగవంతుడు అయినది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులు బాగుండాలి, మంచిగా ఉండాలి అని మనం కోరుకుంటుండాలి. భగవంతుడు ఫస్ట్ మన లోపల మెచ్చేది అది. ఏదో చేస్తున్నామా, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినామా, అన్ని కోట్లు ఖర్చు పెట్టినామా, దేవుడు ఆ కోట్లను చూసి, ఆ యొక్క అలంకారాలు చూసి దేవుడు ఎప్పుడు ఇష్టపడడు. దేవుడు ఇష్టపడేది మాత్రం భక్తి శ్రద్ధలతో చేస్తేనే భగవంతుడు ఇష్టపడతాడు. కాబట్టి ఆ రకంగా కొమురవెల్లి మల్లికార్జున స్వామి బోనం మాత్రం ఇలా ఉంటుంది. ఇది ఈరబోనం అంటారు. భగవంతుని మల్లన్న స్వామి బోనానికి బండారు పెట్టడమే ఉంటుంది తప్ప కుంకుమ పెట్టడము, లేకపోతే ఏమైనా కలర్స్ పెట్టడం, ఇలాగే అమ్మవారు అంటే పసుపు, కుంకుమ, కలర్స్ అన్ని కొట్టుకోవచ్చు. మల్లన్న బోనం అనే వరకు మాత్రం బండారు మాత్రమే. ఎందుకు ఆ బండారు? ఆ బండారు తేయడానికి తుర్కపట్నంకు పోయి పేరు మార్చుకొని తుర్కపట్నంకు పోయి 24 సంవత్సరాలు ఆ స్వామి బాధపడి, కష్టపడి, వాళ్ళ చేత దెబ్బలు తిని, అనరాని మాటలు కూడా ఆ స్వామి తిని, ఆ యొక్క సమయం అక్కడ ఉన్నటువంటి బండారు, మక్క లోపల ఉన్నటువంటి బండారు కానీ, గుగ్గిలం కానీ, మైసాచి కానీ అవన్నీ దొంగలించి మన రాజ్యానికి మనకు తేయడానికి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న అవి అనవసరమైన పదార్థాలు అయిపోయినాయి అక్కడ. మన భారతదేశానికి వస్తే ఇలా బండారుతోని బండారు వాసంతం ఆడుకుంటాము, పెండ్లి కొడుకులను చేసుకుంటాము, పెండ్లి పిల్లలను చేసుకుంటాము, భగవంతునికి వాడతాము, బోనాలకు వాడతాము, వంటలో వాడతాము, ఆరోగ్యానికి వాడతాము. బోనాల పండుగ అంటేనే ఏందండి?
అది యాంటీబయాటిక్గా కూడా బండారు పనిచేస్తుంది. కాబట్టి బోనాలు అనేది కూడా బండారు, పసుపు, కుంకుమ అన్నములో పిసికి చల్లడం వల్ల కొన్ని రోగాలు కానీ, కొన్ని భూతాలు కానీ, కొన్ని ప్రేతాలు కానీ పోతున్నటువంటి సందర్భం ఉన్నది. తానిష మహారాజుకు స్వప్నంలో అమ్మవారు దర్శనమియ్యడము, తానిష మహారాజు ముస్లిం అయి ఉండి కూడా గోల్కొండ కీల మీద అమ్మవారిని పెట్టడం, అదంతా మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు పేగు వ్యాధి అని వచ్చింది. ఆ పేగు వ్యాధి కూడా ఈ బోనాల పండుగతోనే నివారణ జరిగింది. అంటే అంత సత్యం గల బండారు, కుంకుమ, గుగ్గిలం మైసెస్ వాళ్ళ దగ్గర ఉంటే అవి అనవసరమైన పదార్థాలు అయిపోతున్నాయి. మన భారత ఖండానికి తీసుకపోతే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చూడు తెలంగాణలో ఎంత మనం ఈ పసుపు కుంకుమ లేని ఏ ఒక్కటి మనం చేయం. ఇతరుల రాష్ట్రాలు ఇతరుల వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం మనకు అనువనువు యాపకు కావాలా, అనువనువు కుంకుమ కావాలా, అనువనువు బండారు కావాలా. ఆడవిల్లు అంటే ఒక విలువ గౌరవాలు మనం ఇస్తుంటాం. అలాగే రేణుకా ఎల్లమ్మ కూడా ఏడంత్రాల బోనం చేసుకోవడానికి ఉట్టి కుండలే ఉన్నాయన్నమాట. ఆమె చాలా సత్యంతో ఆ కుండల్ని తయారు చేసుకుంది. కనీసం పూజ చేయడానికి కూడా పసుపు కుంకుమ కావాలిగా బోనాలు. అలా అక్కకు కూడా సహాయం అయ్యిండు మల్లన్న. ఇగో అక్క పసుపు, ఇగో అక్క కుంకుమ, ఇగో నీ బోనం పూదించుకో అని కూడా ఒకప్పుడు రేణుకాదేవి కూడా సహాయం అయ్యిండు మల్లన్న. ఆ తెచ్చేవటికేనే కదా అక్కడ అక్కకు కూడా అంత సహాయం అయ్యిండు. అక్కడ అనరాని మాటలు పడడం ఎందుకు అంటే సమయం గురించి. పోగానే సమయం ఎవరికి కూడా, అది మంచితనానికైనా చెడుతనానికైనా సమయం ఎవరికి దొరకదు. అది ఒక సమయం రావాలి. 24 సంవత్సరాలు ఆయన మక్కా లోపల కూడా వేచి ఉండి వాళ్ళకు చేయరాని పనులు చేసి, అలాగా ఆ స్వామివారు కష్టపడి సమయం వచ్చిన తర్వాత ఆ తుర్కపట్నంలో అక్కడ ఉన్నటువంటి శివలింగం కూడా ఉంటే ఆ శివలింగానికి ఏం పూజలు కూడా చేయకుండా ముస్లిం సహోదరులు ఉంటే ఆ శివలింగం ఎట్లయితే భారత ఖండానికి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ చాలామంది చాలా మనం ఎట్లా చేస్తామో తెలుసు శివునికి పూజలు, అక్కడ ఏం లేవు. అందుకే కర్రావును కోసి ఆ కర్రావును ఎప్పుడైతే మల్లన్న కర్రావును బలిపెట్టిండో ఆ రక్తం పోయి శివలింగం మీద పడి శివశివ అని ఆ శివుడు భూగర్భంలోకి వెళ్ళిపోయిండు అనమాట. ఎక్కడైతే శివలింగం భూగర్భంలోకి వెళ్ళిపోయిందో అక్కడనే వాళ్ళు గోరి కట్టడం జరిగింది. ఆ గోరిని అల్లా అని పేరు పెట్టుకున్నారు. అందుకే వాళ్ళు మనం పెట్టినట్టుగా పోచమ్మ, మైసమ్మ, మాంకాలమ్మ, కనకదుర్గమ్మ, మల్లన్న, వీరభద్రుడు, వినాయకుడు ఇలా ఎన్నో కోట్ల దేవతల పేర్లు చెప్తాం. వాళ్ళు మీ దేవుడు ఎవరు అంటే అల్లా అంటారు. ఆ అల్లా అనేవాడు ఎప్పుడైతే శివలింగం భూగర్భములోకి వెళ్ళిపోయిందో అక్కడ ఒక గోరిలాగా దర్గాలాగా కట్టి దాన్ని భగవంతుడని పేరు పెట్టుకున్నారు. వాళ్ళు కొలిసేది శివుడు. అందుకే మక్కా లోపల కూడా ఎన్నోసార్లు శివుడు ఉన్నాడని కూడా రుజువు చేస్తూనే ఉన్నారు. మక్కా లోపల బంగారు దర్వాజా లోపల కూడా శివుడు ఉన్నారని రుజువు చేస్తున్నారు. అలాగే కాశీకి ఆనుకొని ఒక దర్గా ఉంది, ఒక మస్జిద్ ఉంది, అందులో కూడా శివలింగం ఉంది. వీళ్ళు శివలింగాన్ని ఇలా దాచిపెట్టి మరీ పూజలు చేస్తున్నారని కూడా నిన్న మొన్న కూడా చాలా వీడియోస్ బయటకు వచ్చినాయి. అలా మల్లన్న స్వామి కర్రావును కోసి ఆ రక్తం శివుని మీద పడినప్పుడు లింగాన్ని ఇక్కడికి అందరికీ తెచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే ఆ బండారు కుంకుమ గుగ్గిల మైసాచి గురించి ఆ కర్రావును కోసి గంజాయి కలిపి వాళ్ళందరూ తినబెట్టి వాళ్ళందరూ మత్తు రాగానే పండుకొని వాళ్ళందరూ పండుకున్నప్పుడు ఆ సమయం రాగానే ఆ బండారు కుంకుమ గుగ్గిల మైసాచి తీసుకొని తుర్కపట్నంకి వెళ్ళి కొమురవెల్లి మల్లన్న స్వామి రావడం జరిగింది. అక్క ఎల్లమ్మ తల్లిచ్చిన పుల్లటి గుర్రం సముద్రం దగ్గర ఎప్పుడైతే తుర్కపట్నానికి వెళ్తున్నాడో మక్కకు అప్పుడు పుల్లటి గుర్రం మీద పోయిండు, ఎల్లమ్మ తల్లి ఇచ్చిన పుల్లటి గుర్రం మీద పోయిండు. కానీ 24 ఏళ్ళ దాకా అది ఎక్కడ ఉంటుంది? మల్లన్న స్వామి మక్క లోపల దిగిన మరుక్షణమే ఆ గుర్రం మాయమైపోయింది. తర్వాత 24 సంవత్సరాలు అయినాక ఆ బండారు గుగ్గిల మైసాచి తెస్తున్నప్పుడు ఇంకా వాళ్ళకి తర్వాత ఓసి వచ్చేసింది. ఏంది ఇక్కడ దాకా ఉన్న మలయ పకీర్ ఎక్కడ పోయిండు మల్కు మల్లోజీ అని అంటే, అయ్యో ఇక్కడ బండారు పంట లేదు, కుంకుమ పంట లేదు, గుగ్గిల మైసాచి పంట లేదు, మాకు కర్రావును కోసి గంజాయి కలిపి మాకు భోజనం పెట్టిండు ఆ చోర్ మల్లన్న, చోర్ మల్లన్న అని కత్తులు కటార్లు పట్టుకొని మల్లన్న వెనక ఉరికొస్తుంటే 7 సముద్రాలు అడ్డొచ్చినాయి. ఆ సముద్రం అడ్డొచ్చిన మరుక్షణమే ఏం చేయాలో అర్థం కాకరే మా అక్క ఎల్లమ్మ ఇచ్చిన పుల్లటి గుర్రం తీసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇప్పుడు పోదామంటే నాకు పుల్లటి గుర్రం లేదు, కాబట్టి నా సత్యంతో ఏం చేస్తా అంటే ఆ బండారు గుగ్గిల మైసాచులన్నీ తీసుకొని నోట్లో పెట్టుకొని కర్రకుక్క అవతారమయ్యి ఆ సముద్రంలో ఈదుకుంటూ మల్లికార్జున స్వామి రావడం జరిగింది. అందుకే మల్లన్న అంటేనే కుక్క, కుక్క అంటేనే మల్లన్న. అయితే కుక్కను ఏమని పిలుస్తారు మంచి భాషలో అంటే శునకము అని. శునకము, కుక్క ఇలా మనం పిలుస్తున్నాం. ఇంకొంతమంది అయితే కాలభైరవుడు అని కూడా అంటారు. మన ఇంటిని కాపలుండి కాపాడతాడు కదా కాలభైరవుడు. కాశీ లోపల కూడా అష్టకాల భైరవులు కావలుంటారు. అంత పెద్ద క్షేత్రము కాశీ. 89 ఘాట్లు ఉన్నాయి. అంత పెద్ద ఘాట్లు, అంత పెద్ద కాశీ, అన్నపూర్ణ కాశీ, విశాలాక్షి కాశీ, విశ్వేశ్వర స్వామి అంత కాశీ కూడా అష్టకాల భైరవులే కావలున్నారన్నమాట అక్కడ కూడా. కాబట్టి ఆ భగవంతుడు కర్రకుక్క అవతారంలో కూడా మనకు దర్శనమిస్తున్నాడు. సట్టేడు వారాలలో మనం ఉండాల్సిన నియమనిష్టములు ఏంటంటే నీసు మాంసాలు తినకపోవడము, దాని జోలికి పోకపోవడము, మత్తు పదార్థం తీసుకోకపోవడము, అబద్ధాలు ఆడకపోవడము, చెడు చూడకపోవడము, చెప్పులు వేసుకోకపోవడము, ఆవు పాలతోని పరమాన్నం చేసి పెట్టడము, ఆవు పాలు గురిగిలో పోసి ప్రతిరోజు మల్లన్న దగ్గర పెట్టడం, ప్రతిరోజు శునకానికి పాలు పోయాలి. శునకం అంటే కుక్క, ఆ ఇంటి కాలభైరవుడు. అది ఇంటి కుక్క అయినా సరే, మన గల్లీలో తిరిగే కుక్క అయినా సరే ఒక చిన్న ప్లేట్ కానీ ఒక కంచుడు కానీ పెట్టి ఆ మల్లన్న దగ్గర పెట్టిన రెండు పాలు పెట్టాలి. ఒకటి ఇంటి కుటుంబ సభ్యులు తీసుకుంటుండాలి, ఒకటి బయటికి వెళ్ళి ఉన్నటువంటి శునకానికి మనం పాలు పోస్తూ ఉండాలి. ప్రతిరోజు ఆ పని చేయాలా, ప్రతిరోజు బండారుతో అర్చన చేయాలా. అయ్యో ఎలా చేస్తారు అర్చన? అమ్మవారు అంటే ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారు లలితాదేవి, దుర్గాదేవి, ఎల్లమ్మ, పోచమ్మ అంటే ఓం శ్రీ మాత్రే నమః అని, ఇంకా వేరే వేరే దేవతలకు వేరే నామాలు ఉన్నాయి. ఎలా చేయాలి మల్లికార్జున స్వామికి బండార అర్చన అంటే, ఓం శ్రీ మల్లికార్జున స్వామియే నమః అనుకుంటూ 108 సార్లు ప్రతిరోజు స్నానం చేసినాక జపమాల తిప్పాల. మీకు ఎంత ఓపిక ఉంటే అలా. 108 ఉంటాయి కదా, వన్ అంటే ఒకసారి మీరు తిప్పుతారనుకోండి, మళ్ళీ రెండు, మూడు, నాలుగు సార్లు మళ్ళీ 108 చేయాలంటే మీ ఇష్టం, మీ ఓపిక, మీ శక్తి. మీకు ఏం పని లేదు అంటే భగవంతుని దగ్గర కేటాయించండి. పని ఉంది అంటే ఒక్కసారైనా 108 సార్లు ఓం శ్రీ మల్లికార్జున స్వామి నమః అని, శివుడే మల్లన్న, మల్లన్ననే శివుడు కాబట్టి అలా బండారుతోని అర్చన చేయాలా, జపమాల తిప్పాలా, ప్రతిరోజు జపం చేయాలా, మంచిగా గొంగడి మీద కూర్చొని మంచి పూజ చేసుకోవాలి. ఒకటి భగవంతునికి మాత్రం ఎప్పటికీ ఎనీ టైం అది మనము కూర్చోవద్దు, నిలబడొద్దు, ఏది చేయొద్దు. ఆయనకు సపరేట్ ఒక గొంగడి ఉండాలా, అది భగవంతునికే వాడాలి. మేమైతే ఒకటి గొంగడి స్వామికే పెట్టినాము. ఆ గొంగడి మీదనే మల్లికార్జున స్వామి ఫోటో, విగ్రహము, ఒక 5 కిలోలన్నర బండారు కూడా గొంగట్లోనే ఉంటుంది. ఆ గొంగడి మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద అఖండ దీపం పెడతామన్నమాట. గుమ్మడికాయ కొడతాము, నిమ్మకాయలు కోస్తాం, కొబ్బరికాయ కొడతాం, పాల పరమాన్నాలు పెడతాం. ప్రతిరోజు శునకానికి కూడా పాలు పోస్తాం. అలా మేము మల్లన్న సట్టి చేయడం జరుగుతుంది. చెప్పులు కూడా వేసుకోవద్దు. మాల వేసిన వాళ్ళైనా మల్లన్న దీక్షలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టం ఉంటే మాకు అవి ఇవి గుచ్చుకుంటాయి అంటే అది మీ ఇష్టం. మా కాళ్ళు బాధపడతాయి కదండి, మనం బాధపడ్డా పర్వాలే, భగవంతుడు మెచ్చి మనకి ఏదో ఒక కోరిక నెరవేరిస్తే చాలు అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి చెప్పులు వేసుకోకుంటే కొద్ది బాగుంటుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలా మల్లన్న జపం చేయాలా, మల్లన్న కుంకుమ బండారుతోని అర్చన చేయాలా. మనం కూడా ప్రతిరోజు బండారు పెట్టుకోవాలా. బండారు బంగారం అవుతుందండి. బండారుతోని భస్మం కూడా చేస్తాడు దయ్యభూతాలను, మన మీద ఉన్న చెడు గాడ్పును కూడా. కాబట్టి అలా ఇక్కడ అమ్మవారి కళ్యాణము, మల్లికార్జున స్వామి కళ్యాణం. తర్వాత ఇంకోటి అని మీకు డౌట్ రావచ్చు, ఈ బండారు ఏం చేయాలి? 5 కిలోలన్నర బండారు, కొందరు మొక్కుబడి ఉన్నోళ్ళు నిలువెత్తు బండారు అని ఉంటుంది, 20 కిలోలు, 50 కిలోలు, 60 కిలోలు ఏవైతే బండారులు మనం అక్కడ నిలువెత్తు మనం పెడతామో ఆ దేవతల దగ్గర, అది ఏం చేయాలా? మరి ఈ బండారు ఇంట్లో వాళ్ళకే పంచుకోవాలన్నా చుట్టాల పంచాలంటే కాదు. ఈ బండారు మొత్తం తీసుకుపోయి సట్టేడు వారాలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా మొదటి వారం కొమురవెల్లి మల్లన్న క్షేత్రంలో మొదటి వారం నాడు పోయి సదరపటం దేవతలు వచ్చేవాళ్ళు సదరపటము దొక్కి అగ్నిగుండం దొక్కి మల్లన్నకు బండారు ఒప్పచెప్పి మిగతా ఎక్కువ ఉంటుంది కదా, 1 కిలో, 2-3 కిలోలు, 5 కిలోలు, ఎందుకంటే 50-60 కిలోలు నిలువెత్తు బండారు తెచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కొద్ది బండారు గర్భాలయంలో ఒప్పజెప్పి మల్లన్న చేతిలో ఏమని చెప్పాలా, మనం వేసిన తర్వాత మిగతా బండారు చల్లుకోవాలా. శివసత్తుల మీద, గంగరే చెట్టు మీద, ఆయన పాదాల మీద శివసత్తుల నొష్టికి బొట్టు పెట్టాలా. భక్తులకు కూడా ప్రసాదంగా పంచొచ్చండి. అలా కూడా ఈ బండారు అలా కూడా పంచొచ్చు. కాబట్టి బండారు ఇంట్లో పెట్టింది ఏం చేయాలనేది కూడా మీకు డౌట్ ఉంటుంది కాబట్టి అది కూడా చెప్తున్నా. మీరు ఖచ్చితంగా మాత్రం సట్టెడు వారాలు ఉన్నోళ్ళు మాత్రం ఖచ్చితంగా కొమురవెల్లికి రావాలా, ఆ బండారు ఒప్పజెప్పాలా, ఆయన దర్శనం చేసుకోవాలా. గంగరేగు చెట్టుది కానీ ఆయన చేతిలో బండారు మీరు ఖచ్చితంగా తెచ్చుకోవాలా. ఇంట్లో కూడా ఆ సట్టెడు వారాలలో ఇంట్లో మంచిగా ఆయనకు, అంటే మనం కడుపు నిండా దేవతలకు పెట్టలేము, కనీసం మన భక్తి మీదట ఆయనకు బూరెలు, గారెలు, అన్నము, పరమాన్నము, పూరీలు, హల్వా, ఖీర్ ఇలాంటివి కూడా ఇంకెన్ని రకాల పదార్థాలు ఉంటాయి అవన్నీ కూడా మంచి మంచిగా స్వామివారికి అయితే మనం కొమురవెల్లి దగ్గర వినడం అయితే చిక్కుడుగాయ ఆలుగడ్డ, వంకాయ ఆలుగడ్డ చాలా ఇష్టం అంటుంటారు. మరి అప్పుడు ఆయన మానవ అవతారంలో వచ్చినప్పుడు మహారాష్ట్ర గొల్లాపురి పట్నంలో మల్లన్న పుట్టిండు కాబట్టి ఆయన కూడా లీలమ్మ తల్లి గర్భాన, తండ్రి యాదిరెడ్డి గర్భాన పుట్టినప్పుడు మరి వాళ్ళు ఏం వంటలు చేసి పెట్టారో మనకు తెలియదు. కానీ ఇదైతే ఒక కథలో ఇది ఒక ప్రచారం ఉంది. ఇది మల్లన్నకు చిక్కుడుగాయ ఆలుగడ్డ, వంకాయ ఆలుగడ్డ అంటే ఇట్లా ఇష్టము, పచ్చి పులుసు అంటే ఇష్టము అని అంటుంటారు. అందరూ కూడా అవి కొమురవెల్లిలో అవి నైవేద్యంగా పెడుతుంటారు. మీరు కూడా అవి మనం శివరాత్రికి కూడా శివునికి మనం ఒక పొద్దు ఉంటాం. ఒక పొద్దు ఉన్న రోజు శివరాత్రి రోజు మనం అన్ని పండ్లు తింటాం. తర్వాత నెక్స్ట్ డే వంకాయ ఆలుగడ్డ పచ్చి పులుసు చాలా ప్రీతికరమైందని చెప్పి మనము అది పెడుతుంటాం కదా అక్కడ కూడా మనం శివరాత్రికి గురికి. అలాగే ఇక్కడ మల్లికార్జున స్వామికి కూడా కడుపు నిండా ఆయన ఇష్టపడే భోజనాలన్నీ కూడా వండి ఎవ్రీ ఆదివారం పెడుతూ రావచ్చు. లేదంటే 41 డేస్ చేస్తే మీరు 41 డేస్కి ఖచ్చితంగా 41 రోజుకు ఆయన కడుపు నిండా ఆయన మన ఒక రెండు మూడు ఆకులు నిండిపోయేంత నైవేద్యాలు చేసి భగవంతునికి పెట్టాలని మనస్ఫూర్తిగా కూడా నేను మీ అందరినీ కోరుకుంటున్నా. మీరందరూ చాలా గ్రాండ్ సక్సెస్గా ప్రతి ఒక్క పూజ చాలా గ్రాండ్ సక్సెస్గా చేసుకోవాలి. చాలా ఘన విజయంగా మీ పూజలన్నీ కావాలి. మీ మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ మనస్ఫూర్తిగా దేవుని ముంగల కూర్చొని మీరు చెప్పుకోండి, మీ కష్ట సుఖాలు చెప్పుకోండి. మీ అన్ని కష్టాలు దూరం తొలగాల. మల్లన్న బండారు మీకు బంగారు వాసంతం కావాలి. మల్లన్న బండారు మీ నొష్టలున్న కర్మను భస్మమంటలం చేయాల, మీ కర్మలు నివారణం జరగాల. శ్రీ శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి, శ్రీశైల మల్లన్న, ఆడుకుంటూ నిలిచిన వాడు ఐలేని మల్లన్న, కోరుకుంటూ నిలిచిన వాడు కొమురవెల్లి మల్లన్న, చూసి నిలిచిన వాడు 14 కొండల నడమ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి. ఆ స్వామి అనుగ్రహం మీ అందరికీ సదా ఉంటుంది. మంచిగా ఉంటారు మీరు. మీ అందరి చుట్టూ ఏ మృత్యువో ఏ గాలో దూలో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా మనుషుల మీద ఏమైనా కీడు ఉంటేనే కుక్కలు వచ్చి కరుస్తాయండి, లేకపోతే ఊకనే కరవవు. అవి కరవాలంటే రోజు 100 మందిని 10 మందిని కరవాల. ఏదన్నా మనుషుల మీద కీడు ఉంటేనే ఆ కాలభైరవుడు వచ్చి కరవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన మీద ఉన్నప్పుడు ఆ స్వామి కరవడం అంటే నిద్రలో కూడా కలిసి కరిచినా కూడా వెళ్ళిపోతుంది, కాదని కాదు. స్వామి ఖచ్చితంగా కాలభైరవుడై ఈ కాలాన్ని శాసించే కాలభైరవుడై మీ అందరి ఎంట తోడుగా నీడగా సదేళ్ల కాలం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, శరణార్థి. మీరందరూ కూడా ఘన విజయంగా ఈ యొక్క సట్టెడు వారాల పూజలు ఘన విజయంగా చేసుకోండి. చెప్పిన దాంట్లో మీకు అర్థం కానిది ఏమన్నా ఉంటే అర్థం చేసుకోండి. నేను ఆల్మోస్ట్ అన్నీ చెప్పిన. మల్లన్న ఎట్లా బండారు తెచ్చిండు, ఏమి ఆయనకు పెడితే ఆనందపడతాడు, ఏ దాన్ని గౌరవిస్తే, మల్లన్న అంటేనే కుక్క, కాలభైరవుడు, ఎల్లమ్మ అంటేనే పాము, వినాయకుడు అంటేనే ఏనుగు, చిట్టెలుకను చూస్తే వినాయకుడు అంటాం. అలా జాంబవంతుడిని చూస్తే ఎలుగుబంటి, నరసింహస్వామిని చూస్తున్నాం, సింహం చూడగానే నరసింహస్వామి, పెద్ద పులి చూడగానే దుర్గమ్మ, ఇలా అనుకుంటాం. కాబట్టి ఏ దేవత పూజ మనం ఎక్కువ చేస్తున్నాం, ఎల్లమ్మని చేస్తే ఒక పుట్టలో పాము వేయడం, ఒక పాముకు పాలు పోయడం చేయాలి. మల్లన్న పూజ చేసినప్పుడు కాలభైరవునికి రోజు పాలు పోయాలా. కావాలంటే మనం చేసుకున్న గారెలు, పూరీలు, బూరెలు అవి కూడా తింటే పెట్టుకోవచ్చు. ఇంకా అమ్మవార్ల పూజ ఏది చేసినా మనం గోమాతకు ముందు నైవేద్యం పెట్టినాకనే తింటాం కాబట్టి ఈ మల్లన్న స్వామి పూజలో కూడా గోమాత కూడా పోయి పెట్టవచ్చు. ఎందుకంటే గోమాత లోపల 96 కోట్ల మంది దేవతలు నివాసమై ఉన్నారు. అందులో మల్లన్న కూడా ఉన్నాడు కాబట్టి ఆ రకంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే. ఇంకోటి, మల్లన్న స్వామి పూజలో గౌరమ్మను కూడా చేసి పెట్టండి. అన్ని పూజలకు పెడతాం కదా, అలాగే గౌరమ్మని కానీ వినాయకుడిని కానీ మన పెట్టుకుంటే పంచభూతాల సాక్షిగా ఐదు ఆకులు, రెండు రెండు ఆకులు, ఐదు ఆకులు వేసి పంచభూతాల సాక్షి అని ఒక పక్కకి, నవగ్రహ దేవతలను ఒక పక్కకి, ఆ రకంగా కూడా మనం చేసుకోవచ్చు. ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దని లేదు. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది, ఎంత తక్కువ చేస్తే అంత తక్కువ చూపు ఉంటుంది. మనం ఎంత ఇష్టపడి చేస్తూ ఉంటే భగవంతుడు అంతా మనని ఇష్టపడి మనకన్నీ కలిగిస్తారు. ఇప్పటివరకు అయితే మేము ఏరి కోరి ఏవి అడిగితే అవి ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు కూడా అన్ని కలిగిస్తాడు. మీకు అన్ని దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, దిన దిన వృద్ధి ప్రాప్తిరస్తు, సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఈ సట్టెడు వారాలు చేసిన వాళ్ళు కూడా ఇంకోటి ముఖ్య గమనిక, ఈ సట్టెడు వారాలు చేసిన వాళ్ళు కొమురవెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న ఎట్లయినా పోతాము. ఈ 41 రోజు అయిపోయినాక మేము ఎవ్రీ ఇయర్ అలాగే శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర పోతాము. శ్రీశైలం పోతే జ్యోతిర్లింగము, శక్తిపీఠం అమ్మ ఇరువురు దర్శనం అవుతారు. మంచి పాతాళ గంగల తానం చేస్తాం కాబట్టి ఈ సట్టెడు వారాలు మనం మల్లన్న పేరుతో చేస్తున్నాం కాబట్టి శ్రీశైలంలో చాలా మంది శంకరుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు అంటాడు. శివుడైనా మల్లైనా ఒకటే, కానీ అక్కడ ఉన్నది మాత్రం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అంటే మల్లన్న దేవుడే కాబట్టి అక్కడ కూడా వెళ్ళి ఆ క్షేత్రంలో దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీ కోరికలు మళ్ళీ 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 ఈ నిండు పండుగలో, ఎల్లమ్మ మల్లన్న పండుగలో కోరుకుంటున్నా. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరాలి. కళ్యాణం కాని వారి కళ్యాణం, సంతానం లేని వారి సంతానం, ఇండ్లు లేని వాళ్ళకు ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడు మేము ఉన్నటువంటి పండుగ వికారాబాద్లో వాళ్ళకు సొంతం ఇల్లు ఉన్నది. అలాంటిది అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి చిలుకూరు బాలాజీ దగ్గర ఇంత అద్భుతమైన, ఒకసారి చూపించండి, ఇల్లు ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు ఆ ఎల్లమ్మ పేరుట, మల్లన్న పేరుట, మా దీవెనార్తులతో కూడా ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు వీళ్ళు సొంతం చేసుకున్నారు. చాలా అద్భుతంగా కట్టుకున్నారండి. అలాగే మనం ఎంత నిష్టగా చేస్తే ఇంట్లో చాలా అద్భుతమైన నిష్టగా చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఇంకా కలుగుతుంది, ఇంకా ఇంకా కలగాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు కూడా అందరు ఎల్లమ్మను మల్లన్నను చాలా మీ మీ కులదేవతలు కూడా ఉంటారుగా ఇష్టమైన వాళ్ళు, వాళ్ళందరినీ మీరు ఎంత అద్భుతంగా కొలుసుకుంటే అంత అద్భుతమైనటువంటి లాభము, అరకతి, బరకతి అన్నీ మీకు కలుగుతాయని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, శరణార్థి. మీ అందరికీ కూడా శివగణాదులకు ఒక పూజ శరణార్థి చెప్తూ సర్వే జనా సుఖినో భవంతు.